Welcome back to ఎపిక్స్ యశ్మిత.
మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టు ఆ విధంగా ధనాన్నంతా తన కుటుంబానికి ఇచ్చి ఆత్రి మహర్షి మళ్ళీ అడవులకు తపస్సు చేసుకోవడానికి వెళ్తారు. దాని తర్వాత తర్క్ష మహాముని చెబుతారు మార్కండేయుల వారు. పూర్వం తర్క్ష మహాముని సరస్వతీదేవిని ప్రసన్నం చేసుకొని ఒక పుణ్యాత్మక జీవనం ఎలా సాగించాలి అని అడగగా, ఆవులను దూడతో పాటు దానం చేస్తే స్వర్గంలో ఎన్నో సంవత్సరాలు ఉండొచ్చని, ఒక ఎద్దుల బండి దానం చేస్తే శౌర్య ప్రాంతాలను చూడవచ్చని, బంగారం, బట్టలు అలాగే ఇతర విలువైన వస్తువులను దానం చేస్తే చంద్రుడి యొక్క ప్రపంచానికి వెళ్ళవచ్చు అని చెబుతుంది. దాని తర్వాత మత్స్యావతారం యొక్క కథ చెప్పడం మొదలు పెడతారు మార్కండేయ మహాముని. ఒకసారి మను అంటే మొదటి మనిషికి ఒక చేప దొరుకుతుంది. ఆ చేప సముద్రంలో ఉంటుంది. నాకు ఈ సముద్రంలో ఉంటే పెద్ద చేపల గురించి చాలా భయం వేస్తుంది, నన్ను కొంచెం సురక్షితమైన ప్రాంతానికి తీసుకువెళ్ళవా అని అడగగా ఆ చిన్న చేపను తన కమండలంలోకి వేసుకుంటారు. దాని తర్వాత ఒక చిన్న పాత్రలోకి వేయగా అది ఆ పాత్ర అంత పెద్దగా అవుతుంది. మళ్ళీ వెళ్ళి సముద్రంలో వేయగా సముద్రం అంత పెద్దగా అవుతుంది. అప్పుడే అది విష్ణుమూర్తి అని అర్థం చేసుకుంటారు. విష్ణుమూర్తి మత్స్యావతారంలో ఉన్నప్పుడు మనుతో తనను ఏ ఏ జీవులు మళ్ళీ యుగంలో ఉండాలని కోరుకుంటున్నాడో ఆ జీవులను తీసుకురమ్మని చెప్పగా ఆ విధంగానే చేస్తారు మను మహాముని. దాని తర్వాత చేప ఎన్ని వరదలు వచ్చినా వీరందరినీ సురక్షితంగా మళ్ళీ యుగంలోకి తీసుకువెళ్తుంది. అయితే ఆ విధంగా చేప వీరందరినీ కాపాడింది. ఆ విధంగా త్రేతాయుగం మొదలవుతుంది. దాని తర్వాత యుధిష్ఠిరుల వారు ఈ మహామునిని అంటే మార్కండేయ మహామునిని ఇంకా కొన్ని కథలు చెప్పమని అడుగుతారు. అప్పుడు కృష్ణుడు విష్ణుమూర్తి అని చెప్పిన తరువాత కల్కి యొక్క కథ చెప్పడం మొదలు పెడతారు మార్కండేయ మహాముని. ఆ కథ తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ వీడియో చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలి అంటే please like, share and subscribe. Thank you.